సైడ్ తిరిగి కూర్చో పాప. నువ్వు ఏ సైడ్ తిరగమన్నావో నాకు తెలుసుగా. నువ్వే తెలివైనోడు అంటే నీకు బాబునరా నేను. కడా మీ లిప్స్ చాలా బాగుంటాయి. Thank you. పాత సినిమాలో ఎందుకు లిప్స్ అస్తమాట అని కొరికేసుకుంటారు? వాళ్ళకి మూడొస్తే చాలు లిప్స్ కొరికేసుకుంటారు అని. అదేంటో మరి. తల తిక్క ఎదవలు ఎవరైనా ఉంటే మన పేజీలో మీరుంటారు, నేనుంటా. పేజీకి అవతల మీరు, పేజీకి అవతల నేను. నాది ఒక డ్రీమ్, మీతో ఒక పిక్ కావాలి అండ్ టచ్ చేయాలని ఉంది. అలాంటివన్నీ పెట్టుకోకు. మా బైరెడ్డి సిద్ధార్థకు కానీ తెలిసిందనుకో చెయ్యి ఉంచడు మళ్ళీ. ఏమనుకున్నారు? అక్కడి నుంచి చూడాలనుకోండి తప్పులేదు, కానీ టచ్ చేయాలనుకోవడమే తప్పు. అర్థమవుతుందా? నీతో ఒక రోజు గడిపితే ఈ లైఫ్కి ఇంకా చాలు మేడం శివారెడ్డి. అంతే, శివార్పణం పంపించేస్తారు నిన్ను కానీ నువ్వు కానీ నన్ను కానీ టచ్ చేసినట్టు కానీ ఏదైనా కొంచెం క్లూ దొరికింది అనుకో అంతే నీ సంగతి. శివ శివ అనుకుంటా పోతావు. మేడం గారు I really like you అండి. ఎప్పటి నుంచి అనిపిస్తున్నారా ఒక ఇంజక్షన్ చేయించుకో తగ్గిపోద్ది. శ్రీరెడ్డి నీ కళ్ళు అందంగా ఉంటాయి అంటే అందరూ అంటారు, నాకు తెలియట్లేదు. How many inch you want? ఏంట్రా ఈడు ఇంచులు అంటున్నాడు ఏంట్రా? ఇంచుల్లో అసలు మనం చూడనే చూడం కదరా మొత్తం. వద్దులే, ఎందుకు ఈరోజు అసలు గుడికి వెళ్ళొచ్చు. ఒక డేతో సరిపోయే అందమా ఇది? జాన్ స్నోగాడు. అబ్బా ఎవడేసే సోంపాపిడి ఆడేసుకుంటున్నాడుగా. పెళ్లి చేసుకుంటే నీ మాటే వినాలని ఏమైనా రెస్ట్రిక్షన్లు ఏమైనా ఉన్నాయా మీ శ్రీవారికి? జై భీమ్ అంట. అలా ఏం లేదు, ఇద్దరం కలిసి నిర్ణయాలు తీసుకుంటాం, ఒకరినొకరు గౌరవించుకోవాలి అంతేగాని డామినేషన్ ఉండాలని కోరుకోవట్లేదు. పెళ్లి చేసుకుంటే మీ మాటే ఓకే. అక్క ఎంత మూవీ ఏదైనా మూవీ பண்றீங்களா? எம்டி சாமி. இல்ல சாமி, எதுவுமே அந்த மாதிரி எதுவுமே பிளான் இல்லை. ஆனா என்னோட தமிழ் சேனல் யூடியூப் சேனல் ஒன்று இருக்குல்ல, அந்த குக்கிங் சேனலே திருப்பி ஸ்டார்ட் பண்ணலான்னு இருக்கு.
ஆனா டைம் தான் செட் ஆகல. நான் கொஞ்சம் ஏதோ ஒரு விஷயத்துல கொஞ்சம் பிஸியா இருக்கேன். அந்த விஷயம் முடிஞ்சுன்னா நான் ரொம்ப ஃப்ரீயா இருப்பேன். ஸோ ஆனா டெஃபினெட்லி உங்க எல்லாருக்காக நான் ஸ்டார்ட் பண்ணுவேன். யூடியூப் சேனல்ல ரொம்ப ரொம்ப என்டர்டெயின் பண்ணுவேன். நல்லா கிளாமரா சூப்பரா அண்ட் சூப்பரான ஹாட் சூடு சூடா நல்ல சாப்பாட்டு அது எல்லாம் போடுவேன். ஸோ அது எல்லாம் நீங்க பார்த்துட்டு வீட்டில் பண்ணிட்டு அப்புறம் டேஸ்ட் பண்ணிட்டு அது எப்படி இருக்குன்னு சொல்லிட்டு நீங்க எனக்கு சொல்லணும். என்ன புரியுதா நான் சொல்ற தமிழ் எல்லாமே? நான் பேசுற தமிழ் எல்லாமே கரெக்ட் தானே? ம் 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 Please show your back shape. You mean my back neck of my இது blouse? When I'm going to my temples, I never expose or else I will not be too glamorous. I just wanted to be like this without exposing, uh, without expose anything. I just wanted to be a normal woman. If I wanted to be a special woman, that situations will be different. There only I will be very, very, very sexy. Yeah, I have very, um, అంటే నాకు బోల్డ్ అని నైట్ డ్రెస్సుల కలెక్షన్ ఉంది. నా బాయ్ ఫ్రెండ్తో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు రోజుకు ఒక నైట్ డ్రెస్ వేసుకుని రోజు రోజు స్వర్గంలో తేలిపోయేవాళ్ళం. ఇంకా వాడు లేడు కాబట్టి దాన్ని మూట కట్టేసి అటక మీద ఎక్కిచ్చేసాను. ఈ మధ్యకాలంలో తమిళనాడు వచ్చాక మనకి పెద్దగా నైట్లు పనేమి లేదు కాబట్టి ఇలా చీరలే కట్టుకుని గుళ్ళకి గోపురాలకి తిరిగేస్తున్నాను అనమాట. ఓరి నీ అబ్బా ఆపరే రే అంట సాయి కుమార్ గాడు. లియో మూవీ వెనక్కి తిరుగు కొంచెం నేను మొయ్యొచ్చా? నువ్వు మోసే బరువు కాదమ్మా అది. నేనంటే బలవంతురాలని కాబట్టి బరువులన్నీ చక్కగా మోస్తాను, నువ్వు మోయలేవు. நீங்க தமிழ் பேசு பேசினாலே నహీ. She looks like a pregnant big. నీ ఎంకమ్మ ములక్కాయ్, నా నాది ప్రెగ్నెంట్ పొట్టలా ఉందా? ఏయ్ ఏం మాట్లాడుతున్నారా మామిడికాయలారా? ఇంత స్లిమ్ పొట్ట పట్టుకునే ప్రెగ్నెంట్ పొట్ట అంటారా? ఎన్నిసార్లు ప్రూవ్ చేసుకోనరా మీ మొఖాలు మండ. You are great person, so beautiful.
Miss you Akash. Okay bye. నాకు జిమ్కి టైం అయిపోయింది, టూ ఓ క్లాక్ అయిపోయింది. ఇంక ఇంతకు మించి ఉంటే నా ట్రైనర్ వెయిట్ చేస్తూ ఉంటాడు నా కోసం అక్కడ. వెయ్యి కన్నులు ఇలా పెట్టుకుని శ్రీరెడ్డి మేడంకి ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పి మొత్తం జిమ్లో వాళ్ళందరూ గిలక్కాయలు చేతిలో పట్టుకుని కూర్చుని ఉంటారు. ఇప్పుడు నేను వెళ్ళి ఎక్సర్సైజ్ చేసుకుంటుంటే అబ్బా అమ్మా అయ్యో అని చూస్తూ ఉంటారు.